శ్రీ శ్రీనివాసం వేదాయ నమః శ్రీ శ్రీనివాసం.
పట్టుకో, ఒకసారి ఇట్లా పట్టుకో, నేను దండం పెట్టుకున్నాను. పట్టుకో గమ్ముగా.
ఏది ఇదా?
గమ్ము పట్టుకో, ఇంకేమొద్దు.
నామం చెప్తే మేమందరం పలుకుతాం నామాలు. మీరు నడుస్తే ఇబ్బంది పడతారు, అందుకని కూర్చునే వాళ్ళు ఎవరో వస్తారు పైకి రమ్మని చెప్పి మీరు చెప్పు. ఇంకా కంటిన్యూ ఇక్కడ మొదలు పెడితే వచ్చేవరకు.
గోవింద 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 గోవింద.
మొదటి గడప.
గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద భద్రమంగళ గోవింద గోకుల నందన.
కామిత ఫలద కస్తూరి తిలక కాంచనాంబరధర గరుడ వాహన గజరాజ రక్షక గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వానర సేవిత వారధి బంధన ఏడు కొండలవాడ ఏకస్వరూప నీరజనాభ హాతి రామప్రియ హరి సర్వోత్తమ జనార్దనమూర్తి జగసాక్షి రూప.
One minute, one minute. స్వామి రండి రండి రండి.
శ్రీ పురుష
గోవింద. గోవింద.
వారధి బంధన ఏడు కొండలవాడ ఏక స్వరూప శ్రీరామకృష్ణ రఘుకుల నందన ప్రత్యక్ష దేవ పరమ దయాకర గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్ర కవచధర.
నడవయ్యా, కెమెరాకి చూడ మాకు నడు నడు.
నెక్స్ట్ మగవాళ్ళకి వచ్చారు.
గోవింద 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 గోవింద
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద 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 గోవింద. గోవింద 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 గోవింద.
గోవింద గోవింద. గోవింద. గోవింద.
వీరు వంకా నటరాజ లక్ష్మీకుమారి గారు.
రఘు గారు.
భక్తులు శ్రీ మట్టా సత్యం గారు, శ్రీ లక్ష్మీ కల్పన గారు మరియు బల్తా సురేష్ బాబు గారు, వీరి ధర్మపత్ని ప్రభావతి గారు, శ్రీ లక్ష్మీ కుమారి గారు, వీరికి ఆ భగవంతుడు
వెంకటేశాయ.
వెంకటేశాయ నమః.
నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ.
సార్ అటే ఉండండి, ఒక ఫోటో తీసుకుంటా.
గోవింద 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 గోవింద
గోవింద గోవింద గోవింద.
ఓం నమో వెంకటేశాయ. ఈ శ్రవణ నక్షత్ర సందర్భంగా శ్రీగిరి ప్రదక్షిణ చేసుకోవటం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం నిర్విరామంగా కలకాలం కొనసాగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.
శ్రీగిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు చాలా ప్రశాంతంగా ఉందండి. చాలా బాగుంది. మనసు కానీ ప్రశాంతం అంతా చాలా హ్యాపీ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, అనాథ రక్షక గోవింద గోవింద, అడుగడుగు దండాలవాడ గోవింద గోవింద. హరే శ్రీనివాస. మాది ఒంగోలేనండి. మేము ఈసారి ఐదోసారి వస్తున్నాను నేను. మాది గాంధీ రోడ్డు గుర్రంవారి వీధి అండి. ఇక్కడ మేమందరము. కానీ శ్రవణ నక్షత్రం రోజున ఇవాళ స్వామిని దర్శించుకోవటం, శ్రీగిరి చుట్టూ ప్రదర్శన చేయటం మాకెంతో సంతోషంగా ఉంది. ఆ స్వామివారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ ఇలా గిరి ప్రదర్శన అనేది మనకి ఒంగోలులో పెట్టడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడూ లేదు, మేము వచ్చి 27 సంవత్సరాలు మా పెళ్ళై ఒంగోలు వచ్చి, కానీ ఈ ఒక సంవత్సరం అయింది దాదాపు జరిగిపోయి, ఈ సంవత్సరంలో ఐదోసారి ఇది చాలా ఆనందంగా ఉంది. మరలా ప్రతి ఒక్కరూ ప్రతి శ్రవణ నక్షత్రం రోజు దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటూ ఆ స్వామివారి ఆశీర్వాదాలు అందరి మీద ఉండాలని కోరుకుంటూ హరే శ్రీనివాస, హరే శ్రీనివాస.
ఓం నమో వెంకటేశాయ నమః. ఈరోజు పరమ పవిత్ర శ్రవణ నక్షత్ర దినమున మనం అందరం కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క గిరి ప్రదక్షిణను ముగించుకొని స్వామివారికి మనం అందరం కూడా ఎంతో భక్తితో ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం నిర్వహించుకుంటూ వస్తున్నాం. ఎంతో కాలం నుంచి ఈ గిరి ప్రదక్షిణ కమిటీ వారు తీవ్ర మనస్తత్వంతో కార్యక్రమము ఎంతో భక్తి శ్రద్ధలతో మామూలుగా ఎంతో నిగూఢమైనటువంటి నిశ్చలమైనటువంటి భక్తిపూర్వకమైనటువంటి మనస్సుతో భక్తులందరినీ ఆహ్వానిస్తూ అందరికీ కూడా వారి ద్వారా శ్రీవారి దర్శనము, శ్రవణ నక్షత్ర పుణ్యము వచ్చేట్టుగా చేస్తూ ఉన్నారు.
నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం.
వారికి అందరికీ కూడా ధన్యవాదాలు. కాబట్టి ప్రజలందరూ కూడా ప్రతి శ్రవణ నక్షత్రం రోజును గుర్తుపెట్టుకొని ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా భక్తులందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
గోవింద.